మిగతా పార్టీల ధర్నాలు, ఈవెన్ ఒకప్పుడు నరేంద్ర మోడీ కూడా ధర్నాలు చేశారు పెట్రోల్ డీజిల్ ధరలకి.
హ్మ్. అవును.
అయితే తర్వాత ఏం చేస్తున్నారు తెలివిగా, మోడీ వచ్చిన తర్వాత ఏం చేశారు, ఇవాళ రూపాయి పెరుగుతుంది, 2 రూపాయలు తగ్గుతుంది, 3 రూపాయలు పెరుగుతుంది, 4 రూపాయలు తగ్గుతుంది, అట్లా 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 అయిపోయి ఇవాళ అసలు పెట్రోల్ లీటర్ ఎంతో మనం ఎవరైనా చూస్తున్నామా?
హ్మ్. లేదు ఇంకా.
పెట్రోల్ బంక్ వెళ్ళి 50 రూపాయలు పెట్రోల్ పోయి, 100 రూపాయలు పోయి, 500 పోయి, లేకపోతే ట్యాంక్ ఫుల్ చేయి, ఇట్లా అడుగుతున్నాం.
హ్మ్. అంతే. ఇంకంతే మరి. ఫుల్ ట్యాంక్ పోయి. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ మనకి మధ్యలో పడినటువంటి భారం మనం అసలు పట్టించుకోవట్లా.
అవును.
అందువల్లనే ఇవాళ ఒకడెవడన్నా వచ్చి మనం ఉద్యమం చేయాలరా 20 రూపాయలు పెరిగిపోయిందని చెప్తే మనం పట్టించుకోం.
అవును.
ఇక్కడ మైలేజీ ఏదో మన రొటీన్ అనుకుంటాం. రేపు కరెంటు కూడా అదే జరగబోతుంది. ప్రీపెయిడ్ మీటర్ వస్తే ఇప్పుడు ఈ మీటర్లు పెడతారట ముందు ఫస్ట్ ఫేజ్లో, రెండో ఫేజ్లో ఏంటి మీరు ప్రీపెయిడ్ చేయాలి.
హ్మ్. అవును. అవును. అంటే మనం ముందు కొనుక్కోవాలి.
అంటే ఏంటి, ఓ 50 రూపాయలు కరెంటీ, 100 రూపాయల కరెంటీ, 1000 రూపాయల కరెంటీ, ఇది పెట్టేసేసి ప్రీపెయిడ్ చేస్తే మీకు అప్పుడు రేటు ఆ రోజున ఎట్లుందో మీకు తెలియదు,
హ్మ్. లేదంటే రూ. 1000. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మీకు దాంట్లో రేటు పెంచేసినా తెలియదు, రేటు దాంట్లో చూపెడతారు రూపాయిన్నర 2 రూపాయలు.
హ్మ్.
ఇప్పుడు జిఎస్టీ మీకు తెలుసుద్దా
హ్మ్. లేదు. అవును.
దాంట్లో? ఇప్పుడు మీరు ఒక దాన్ని ఏమంటారు, ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాను అనుకోండి, 1,00,000 అండి ఇన్సూరెన్స్ అంటాడు, మీరు ఓకే అంటారు, వాళ్ళు 1,04,500 రూపాయలు క్యాన్సిల్ చేస్తారు, ఇదే మీ దగ్గర నుంచి వసూలు చేస్తాడు, అదేంటంటే 4,500 జిఎస్టీ అంటారు.
హ్మ్. హ్మ్. అవును. వసూలు చేస్తాడు. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు రేపు పొద్దున కరెంటుదేమో ఛార్జీ రూపాయిన్నర 2 రూపాయలు చూపెడితే ఈ సర్ఛార్జీ సెస్సు ఈ పేరుతో ఉన్నాయి దాంట్లో కనబడవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు 200 యూనిట్లు కాల్చుకున్నాను కదా అనుకో.